congress లో గడబిడ, పాలన ఇంకా గాడినవల్లేదు, ఎందుకు అనవసర వివాదాలు, గ్యారంటీలపై జనంలో వ్యతిరేకత, సొంత పార్టీ నేతల్లో అంతర్మదనం, అధిష్టానానికి అందిన ఫిర్యాదులు అధికారిక లోగోపై వెనక్కి తగ్గడం వెనక అసలు కారణం ఇదేనా అని చెప్పేసి ఒక వార్త చూస్తా ఉన్నాం మనం. Gade Innaiah sir reverse call చేసిర్రు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో నమస్తే సార్, నేను Mirror TV లైవ్ నుంచి కాల్ చేస్తున్నా సార్. సరే, అయితే ఈ అధికారిక లోగో అసలు పాలన ఒక గాడి మీద పడలేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత
అమ్మా
ప్రజా పాలన మీద దృష్టి పెట్టింది లేదు, దాదాపు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఇవన్నీ డ్రామాలు తెర మీదకి తీసుకొస్తుర్రని అన్నారు. ఒకటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము, అది డ్రామా అనుకుందాం, కాళేశ్వరం ప్రాజెక్టు డ్రామా అనుకుందాం, కానీ తెలంగాణ ఆత్మ గౌరవంతో పెట్టుకున్నారు సార్ వీళ్ళు.
అవును,
మొత్తానికి ఈ లోగో మారుస్తామని, లేకపోతే ఈ రాష్ట్ర గీతం మీద కానీ మీకు ఉద్యమకారులతోని సంప్రదింపులు జరుపుతామని చెప్పేసి ఒక మాట మాట్లాడి రప్పట్ల మీతోనేమైనా సంప్రదింపులు జరుపుడు జరిగిందా సార్?
అటువంటిది ఏమీ లేదమ్మా. వాళ్ళు ఏం చేయరు అట్లా. అటువంటి చేస్తారని కూడా అభిప్రాయపడము, ఆశపడము అది మా మూర్ఖత్వం అవుతుంది, అవివేకం అవుతుంది.
సార్.
వాళ్ళు ఇప్పుడు అహంభావంతో, అహంకారంతో, బాధ్యత రాహిత్యంతో వాళ్ళు మీరు అన్నట్టు ఈ డైవర్షన్ పాలనా వ్యవస్థని కొనసాగించడానికి ప్రధాన సమస్యలని చర్చకు రానియకుండా ఆ ప్రధానమైనటువంటి ప్రజలకు ఉపయోగపడినటువంటి, ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురానటువంటి ఏవైతే అంశాలు ఇటువంటివి ఉన్నాయో, విగ్రహాల్లో మార్పు కావచ్చు, పేర్లో మార్పు కావచ్చు, పాట ఏదో కాంట్రవర్సీ అయ్యేటట్టు వాళ్ళే ప్లాన్ చేసి కుట్ర చేసి చేయడం కావచ్చు, లేకపోతే లోగో ఏదైతే ఉన్నదో దాన్ని దాంట్లో చేర్పులు మార్పులు కావచ్చు, లేకపోతే ఇంకా ఇటువంటి ఏవేవైతే ఉన్నాయో పైసలు చెల్లని ప్రజలకు ఉపయోగపడనివి ఏమాత్రం కూడా విద్యార్థులకి, యువకులకి, నిరుద్యోగులకి, ఉద్యోగస్తులకి, రైతులకి, కార్మికులకి, ఆదివాసులకి, గిరిజనులకి, దళితులకి, బహుజనులకి, 4 కోట్ల తెలంగాణ ప్రజలకు ఉపయోగపడినటువంటి ఇటువంటి పనికిమాలిన అంశాలు తీసుకొచ్చి ఇప్పుడు పేరు మార్చిందమ్మా.
Sir. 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 Sir.
పేరు మార్చడం వల్ల 4 కోట్ల తెలంగాణ ప్రజల బతుకుల్లో ఏమన్నా మార్పు వచ్చిందా?
లేదు.
విద్యార్థులకు ఏమన్నా, నిరుద్యోగులైన పట్టభద్రులైన వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయా? రైతుల జీవితాలు ఏమైనా మార్పు వచ్చిందా? గిట్టుబాటు ధరలో మార్పు వచ్చిందా? లేకపోతే రుణమాఫీ ఏమన్నా అయిందా? రైతు బంధు ఏమన్నా వచ్చిందా? రైతు భరోసా ఏమైనా ఇవ్వగలిగిందా? వాళ్ళు చెప్పిన 6 గ్యారెంటీల రూపంలో ఉన్న 13 గ్యారెంటీలకు ఏమన్నా మార్గం సుగమం అయిందా? పేరు మార్చిండు, పేరు మార్చి ఏం చేసిందమ్మా?
అట్లనే ఇప్పుడు పాట మార్పు అయినా, విగ్రహాల మార్పు అయినా, లేకపోతే లోగా మార్పు అయినా, ఇటువంటి ఎన్ని చేసినా గానీ దానివల్ల 4 కోట్ల తెలంగాణ ప్రజల బతుకుల్లో వాళ్ళ జీవితాల్లో మార్పు రాదు.
ఏం లేదు. అవును సార్. సార్ ఇంకొక చిన్న అంశం సార్, చిన్నది కాదు పెద్దది. ఈ తెలంగాణ లోగో ఏదైతే ఉన్నదో దాంట్లో నుంచి చార్మినారు కాకతీయ కళాతోరణం తీసేసి ఈ అమరవీరుల స్తూపం పెడతారు అనేది నిన్న ఒకటి ఎగ్జాంపుల్గా ఒక లోగో బయటకు వచ్చింది సార్. అది సోషల్ మీడియా వేదికగా వైరల్ అయింది. అది ఎంతవరకు వాస్తవము తెలియదు. కాకపోతే ఈ అమరవీరుల ఇది పులి పశ్చాత్తాపం ప్రకటించిందంట సార్. వెనకటికి ఒక సామెత ఉన్నది, ఇది ఒక గొప్ప కవి రాసిండ్రు. పులి పశ్చాత్తాపం ప్రకటించిందట. అసలు ఈ అమరవీరుల స్తూపం అందులో పెట్టుడితే ఆ అమరవీరుల కుటుంబాలకు న్యాయం చేసినట్టు అవుతుందా సార్?
అందుకనేనమ్మా ఇవన్నీ కూడా ఏంటంటే ఈ వీళ్ళు చేసే పనులన్నీ కూడా ప్రజలకి ఉపయోగపడనటువంటి, మీరు అన్నట్టు అమరవీరుల స్తూపం లోగోలో పెట్టినంత మాత్రాన అమ్మ అమరవీరుల కుటుంబాలు బిచ్చం ఎత్తుకొని తిరుగుతుండ్రమ్మా, బిచ్చం ఎత్తుకొని బతుకుతున్నారు, తినడానికి తిండి లేక అన్నమో రామచంద్ర అంటూ ఆకలి కేకల అర్థనాదాలతోటి కనీసం తలెత్తుకొని బతికే పరిస్థితి లేనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు.
సార్.
బిడ్డలను కోల్పోయిన తల్లిదండ్రులు అయితేంది, భర్తను కోల్పోయిన భార్య అయితేంది, భార్యను కోల్పోయిన భర్తను, భార్యను కోల్పోయిన భర్తలు అయితేంది, తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలు అయితేంది, వీళ్ళందరూ కూడా ఈ రోజు సుమారు వాళ్ళు ఇచ్చినటువంటి శ్రీకృష్ణ కమిటీకి ఇచ్చినటువంటి లెక్కల ప్రకారమే 1385 మంది ఉన్నారు.
అవును సార్.
ఇదేదో నేను చెప్పే లెక్క కాదు, వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కే ఇది.
అవును సార్.
శ్రీకృష్ణ కమిటీకి వాళ్ళే ఇచ్చిండ్రు. అది congress party ఇచ్చింది, జేఏసీలు ఇచ్చినాయి, టిఆర్ఎస్ ఇచ్చింది, లేకపోతే అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు, నక్సలైట్ పార్టీలు, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఆ రోజు శ్రీకృష్ణ కమిటీకి ఎంతమంది చనిపోయిండ్రు, ఏ రోజు చనిపోయిండ్రు, ఎవరెవరు చనిపోయిండ్రు, వాళ్ళ వివరాలు ఏంటి, ఫోటోలు ఏంటి, వాళ్ళ పోస్ట్ మార్టం ఎక్కడ జరిగింది, వాళ్ళ ఎఫ్ఐఆర్ ఏంటిది, అన్ని వివరాలతోటి ఇచ్చినటువంటి వివరాలన్నీ కూడా ఆ రోజు ఇచ్చినటువంటి వాళ్ళకి మరి ఈ రోజు వాళ్ళకి సోయి లేదా, సిగ్గు లేదా, తన్న నింటలేదా, చీమునెత్తులు లేదా, వాళ్ళ గురించి పట్టించుకోకుండా ఇవన్నీ మాట్లాడేందుకు?
అవును సార్.
వాళ్ళు ఇవాళ ఎక్కడున్నారో వీళ్ళకి తెలుసా? అసలు తెలంగాణ ఉద్యమ త్యాగాల వాసన తెలుసా వీళ్ళకి? తెలంగాణ రక్తపు త్యాగాల చరిత్ర తెలుసా వీళ్ళకి? అమ్మానే పిలుపు నోచుకోకుండా బగబగ మండే మంటలు ఆహుతైనటువంటి వందలాది మంది పట్టభద్రులైన విద్యార్థులు కావచ్చు, ఉద్యోగ అర్హత ఉన్న విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళు ఎక్కడున్నారు, ఏం వాళ్ళ కుటుంబాలు ఎట్లున్నాయో వీళ్ళు ఎన్నడూ తొంగి సూచిండ్రా?
లేదు.
ఈ పరిపాలన సరే kcr చేయలేదు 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 అనే మనం చెప్పి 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 మనం వీళ్ళు పరిపాలనకు వచ్చిండ్రు.
అవును సార్.
మరి 5 నెలల కాలంలో మేఘా కృష్ణారెడ్డిని కలవడానికి టైం ఉంటది.
అవును సార్.
తెలంగాణ ద్రోహులైనటువంటి వాళ్ళందరినీ పార్టీలో చేర్చుకోవడానికి, వాళ్ళ ఇండ్లకు పోవడానికి టైం ఉంటది.
అవును సార్.
మరి తెలంగాణ అమరవీరులకు సెక్రటరియట్ పిలుచుకోవడానికి టైం ఉండదా?
అవును.
ఎందుకమ్మా ఈ పనికి మాలిన మాటలు? ఎవరి చెవులో పూలు పెట్టడానికి, ఎవరిని నమ్మించడానికి? అరే kcr ఇట్లా చేసిండు చేసిండు చేసిండు, మేము అట్లా చేయమని మీరు వస్తుంది.
అవును.
మరి అట్లా వచ్చిన వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి కదా.
అవును సార్.
భయం లేదు, భక్తి లేదు, బాధ్యత లేదు.
ఇష్టారాజ్యం మమ్మల్ని ఎవరు అడిగేటోళ్ళు అనే కాడికి వచ్చింది అని మాట్లాడుకుంటున్నారు సార్ చాలా వరకు.
అమ్మా ఇది ఏం నడవదమ్మా, ఇట్లా చాలా మంది అనుకున్నారు. అమ్మా వీళ్ళందరూ నిజాం కంటే పెద్ద తురుంకాల్లా?
కాదు సార్, మీలాంటి వాళ్ళు గొంతు విప్పాల్సిన అవసరం ఉన్నది సార్, ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది కంపల్సరీ.
ఇది
ఉద్యమకారులు మరో ఉద్యమానికి తెరలేపాల్సిన అవసరం కంపల్సరీ వచ్చిందేమో తెలంగాణ రాష్ట్రంలో అనిపిస్తుంది సార్.
అమ్మా మేము ఖచ్చితంగా మేము మాట్లాడుతూనే ఉంటాం. మా గొంతు నొక్కినా, మా గొంతును మూగబోయేటట్టు చేసినా, మేము మమ్మల్ని కేసులు పెట్టి బందీఖానాలో బందీని చేసినా మేము మాట్లాడుతూనే ఉంటాం. ఆఖరికి మా శవాలు కూడా మాట్లాడతాయి అమ్మా.
Okay
మేము మాటలు ఆపం, మా ప్రశ్నించే గొంతులు ఆపం. మేమేమి పాలకులకు ఊడిగం చేయడానికి కాదు, మేము కోదండరాం కాదు, తీర్మానం చింతపండు నవీనం కాదు. మేము
okay sir. Okay
ఎప్పటికీ మాట్లాడుతూనే ఉంటాం. ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ పాలకుడు ఉన్నా మేము మాట్లాడుతూనే ఉంటాం.
okay, thank you sir.
Thank you అమ్మా.
Okay. మొత్తం మీద ఇది ఏం చేసిండ్రు? పోయిన ప్రభుత్వం ఆదుకోలేదు, ఉద్యమకారుల కుటుంబాలను ఆదుకోలేదు, ఉద్యమకారులను ఆదుకోలేదని చెప్పేసి మాట్లాడిండ్రు. మనం చూసినాం gade innaiah గారి మాటలలో చూసినాం, ఉద్యమకారులు ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉంటారు, మా శవాలు కూడా మాట్లాడతాయి అని చెప్పేసి gade innaiah ఉద్యమకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనం చూడొచ్చు, పోయిన ప్రభుత్వం ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు, అసలు ఏమీ చేసి పెట్టలేదు. మీరన్నారు అధికారంలోకి రాగానే ఉద్యమకారుల కుటుంబాలకు 250 గజాల చదరపు గజాల జాగిస్తామని చెప్పేసి మాట్లాడిండ్రు. ఆ కార్యక్రమాన్ని ముంగటేసుకోండి. పోయిన ప్రభుత్వము కొంతమందిని ఆదుకున్నది, కొంతమందిని ఆదుకోలేదు. 1385 మంది బిడ్డల ప్రాణత్యాగాల మధ్య ఇలా తెలంగాణ రాష్ట్రం ప్రాణత్యాగాల మీద ఏర్పడ్డది. అప్పుడు అందరినీ ఆదుకోలేకపోయిండ్రు. ఇప్పుడు మేము గుర్తిస్తాం, అమరవీరుల కుటుంబాలను గుర్తిస్తాం, అమరవీరులకు న్యాయం చేస్తామని మాట్లాడినోళ్ళు ఇలా అధికారంలోకి వచ్చి 5 నెలల పొద్దయింది. కంసే కం వాళ్ళను పిలుచుకున్న పాపాన ఓలే, అటేటు మర్రి చూసిన పాపాన ఓలే. అసలు ఉద్యమకారుల ఉద్యమంలో ప్రాణాలు వదిలినోళ్ళు, అమరులైన వాళ్ళ లిస్టు మీకు తెలుసా?
ఆ కార్యక్రమాన్ని ముంగటేసుకొని మెచ్చుకుంటారు అందరూ. ఏదైతే రైతులకు న్యాయం చేయలేదు kcr, ఉద్యమకారులకు న్యాయం చేయలేదు kcr, నిరుద్యోగులకు న్యాయం చేయలేదు kcr అని చెప్పేసి ఏ పాట అయితే వాడుకొని మీరు తెర మీదకి వచ్చిండ్రో ఆ పాటలన్నీ ముంగటికేసుకోండ్రి, ఆ పాటలన్నీ అమలు చేయండ్రి. న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, మీకు మంచి పేరు వస్తుంది కదా, అందరూ ఆనందిస్తారు కదా, హర్షిస్తారు కదా. ఓ యొక్క అది లేదు ఇది లేదు, మొత్తం మీద అసలు పోయిన తాపలు చేసిన పనులను కూడా గాలికి ఇడిచిపెట్టి అటుకెక్కిచ్చి ఇలా మీ ఇష్టారీతిన వ్యవహరిస్తా ఉన్నారు. అమరవీరుల స్తూపం లోగోలో పెట్టినంత మాత్రాన అమరవీరుల కుటుంబాలకు న్యాయం చేసినట్లయితదా? అమరవీరులు బలిగావడానికి కారకులెవరు? ఆ బలి దేవతలెవరు? బిడ్డల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నదెవరు? తెలియదా మీకు మాట్లాడిన వాళ్లకు? ఏమన్నాడు రేవంత్ రెడ్డి ఒకానొక సందర్భంలో? బలిదేవత బలిదేవత అన్నోడే ఇలా ఆ దేవతను ఎట్లా పిలుస్తా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రానికి అనేది, అది కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవానికి ఎట్లా పిలుస్తా ఉన్నాడు చెప్పాలి. మొత్తం మీద ఏమన్నాడు రేవంత్ రెడ్డి? నా గనక అధికారం వస్తే, నా గనక ఏ ఒక్క అవకాశం వస్తే ఏం చేస్తానడు ముందుగల్లా? ఇగో గిదే పని చేస్తానడు. ఇనుర్రి మీరు.
ఏ అవకాశం వచ్చినా అధికార చిహ్నాన్ని మొట్టమొదట మారుస్తా, అక్కడ పునాది వేస్తా. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రేవంత్ రెడ్డి ఏ అవకాశం వచ్చినా అధికార చిహ్నాన్ని మొట్టమొదట మారుస్తా, అక్కడ పునాది వేస్తా. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రేవంత్ రెడ్డి ఏ అవకాశం వచ్చినా అధికార చిహ్నాన్ని మొట్టమొదట మారుస్తా, అక్కడ.
ఏమంటుండు రేవంత్ రెడ్డికి తెలుగుదేశం పార్టీకి ఏ ఒక్క అవకాశం వచ్చినా ముందుగల అక్కడ చిహ్నాన్ని మారుస్తే అక్కడ పునాది వేస్తా అని మాట్లాడిండు. అంటే ఇప్పటి వరకు ఏ ఒక్క ప్రజాపాలన కార్యక్రమం కూడా మొదలు పెట్టలే, కార్యక్రమం కూడా మొదలు పెట్టలే. ఎందుకు మొదలు పెట్టలే? ఆయన అనుకున్న పని వేరే ఉన్నది కదా, ఆయన అనుకున్న అంశం వేరే ఉన్నది కదా. ఆయన అనుకున్న అంశాన్ని నెరవేర్చక ముందే ఈ ప్రజా కార్యక్రమాలు ఎట్లా మొదలు పెట్టుకుంటారు? మొత్తం మీద ప్రతిపక్షాలే కాదు, ఈ చార్మినారు కాకతీయ కళాతోరణము, రాష్ట్ర గీతము, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చుడు, ఈ అంశాల మీద సొంత పార్టీ నాయకులే గుస్సాయితా ఉన్నారు. ఇక్కడికే అధిష్టానానికి ఫిర్యాదులు అందినాయి. అధికారిక లోగోపై వెనక్కి దగ్గుడు వెనక అసలు ఇదే కారణం అని చెప్పేసి మొత్తం మీద మొట్టికాయలేసిండ్రు అధిష్టానం. ఎందుకు లేనిపోని కార్యక్రమాలు ముంగటేసుకుంటా ఉన్నారు? తెలుసు కదా వాళ్లకు తెలంగాణ ఆత్మ గౌరవం అంటే ఏందో తెలుసు, అందుకే ఈ సురుకులు మొట్టికాయలు. మొత్తం మీద ఇవి ఉన్న ముచ్చట్లే, ఉన్న వాస్తవమైన ముచ్చట్లే. జూన్ 2 తారీఖు నాడు లోగోను ప్రకటిస్తాము, రాష్ట్రీయ గీతంగా జయ జయ హే తెలంగాణను ప్రకటిస్తామని చెప్పిన వాళ్ళు లోగో విషయంలో మాత్రమే ఎందుకు వెనక్కి తగ్గిర్రు? 3 శాంపిల్స్ తెప్పించుకున్నారు, 3 నుంచి 4. ఆ నాలుగిట్లల్లో ఏదో ఒకటి ఫైనల్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారట. ఈ అంశం సోషల్ మీడియా వేదికగా వైరల్ అయింది. అధిష్టానం దగ్గర దాకా కూడా ఫిర్యాదులు పోయినాయి. కావాల్సుకొని ఈ కార్యక్రమాలు ముంగటేసుకుంటా ఉన్నాడు. మరి ఏ భావజాలాలతో ఏ ఉద్దేశంతో ముంగటికి పోతా ఉన్నారో తెలియదు అని చెప్పేసి అధిష్టానం వరకు ఫిర్యాదులు పోయినాయి. ఎవరు ఫిర్యాదులు పంపించుంటారు? వీళ్ళ దాంట్లల్లే కదా.
వీళ్ళకే నచ్చినప్పుడు వీళ్ళు ఫిర్యాదులు పంపించరా? ఎందుకు వచ్చిన తలకాయ నొప్పులు ఇవి? ఎందుకు వచ్చిన వ్యవహారాలు? మొత్తం కావాల్సుకొని చేస్తా ఉన్నారు తప్ప దీంతో అయ్యేది లేదు, ఏమీ లేదు. మార్చినంత మాత్రాన ప్రజల బతుకు చిత్రాలు మారుతాయా? తెలంగాణ ఆత్మ గౌరవం ఏందో రుచి చూసిన వాళ్ళు కాబట్టి అధిష్టానం నుంచి మొట్టికాయలు పడ్డాయి. అందుకే ఈ లోగో ఆగిపోయిందని చెప్పేసి బయట ముచ్చట్లు బాగా చర్చనీయాంశంగా మారినాయి. ఈ అంశాన్ని మనం చూడొచ్చు. వెనక్కి తగ్గిర్రు మొత్తం మీద. ఇక ఈ అంశాలు మనం మాట్లాడితే ఏందట, తప్పుడు ప్రచారాలు చేస్తే కేసులు పెడతారట, లోపటేస్తారట. తప్పుడు ప్రచారాలు ఏవైతాయి? ఆ ప్రభుత్వానికి మచ్చ తెచ్చేటి ఏవైతే ఉంటే అవి తప్పుడు ప్రచారాలు అయితే అవి నిజమైనా సరే ఆ ప్రభుత్వానికి మచ్చ. ఇప్పుడు రైతులు విత్తనాల కోసము ఎదురు చూస్తా ఉన్నారు, రైతులు విత్తనాల కోసం బాధలు ఎల్లదీస్తా ఉన్నారు. అది వాస్తవమైన ముచ్చట, తెలంగాణ రైతన్నలు ఎదుర్కొంటున్న సమస్య. దాన్ని మనం చెప్పినాం అనుకో, అది ప్రభుత్వానికి మచ్చ అవుతుంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు అవుతుంది. కాబట్టి ఇది మనం చెప్పేది తప్పుడు వార్త. అది 100కు 200% నిజమైనప్పటికి కూడా, 100కి 200% నిజమైనప్పటికి కూడా అది తప్పుడు వార్త అవుతుంది. ఎందుకంటే వాళ్ళకు తప్పుడు పేరు వస్తుంది కదా, రైట్? ఇది.